రెండు వేసుకో, ఎంటీ రెండు వేసుకో.
మళ్ళీ అక్కడ టెస్టులు వెళ్ళిపోతుంది. ఇది అప్పుడు ఫోన్ చేశాను. చెప్పింది మొత్తం కదా. నీ మంచి కోసం నేను చెప్పేది. ఇక్కడే ఉంచండి.
అట్లంటే అవతల వాళ్ళది కూడా ఒక ఇదే కదా.
ఐడి కావాలంటారా? తల కింద పెట్టు.
గారి 75 సంవత్సరాలు జన్మ పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా అనేక సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో చేస్తున్నది. ఈరోజు జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా సెప్టెంబర్ 17 నుంచి అనేక సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నది. ఈ యొక్క పక్షం రోజులు మరి సెప్టెంబర్ 17 నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినము, అదేవిధంగా మరి అక్టోబర్ 2 మరి గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ యొక్క పక్షం రోజులు 15 రోజులు అనేక సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. దానిలో భాగంగా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు జిల్లా స్థాయిలో, అసెంబ్లీ స్థాయిలో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాము. దాంతోపాటు మండల స్థాయిలో అనేక కనీసం ప్రతి మండలంలో 3 చోట్ల స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు ఏదైతే పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, మరి ఆసుపత్రులు, గుడులు, బస్ స్టాండ్లు ఇలాంటి ప్రాంగణాలలో పెద్ద ఎత్తున స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ పేరు మీద విద్యార్థిని విద్యార్థులకి పెద్ద ఎత్తున వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం పోటీలు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నది. దాంతోపాటు యొక్క మరి ప్రతి ఇంటిలో కూడా మొక్క నాటాలి, అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలి అనే కార్యక్రమం ప్రతి బూత్లో కూడా నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ యొక్క అమ్మ పేరు మీద ఒక మొక్క నాటే కార్యక్రమం కూడా ఈరోజు పర్యావరణాన్ని పరిరక్షించాలని నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకి మరి మొక్కలు నాటే కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా స్వదేశీ ఉత్పత్తులని ప్రోత్సహించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి లభించే విధంగా మన యొక్క ఆర్థిక విధానం ఉండాలని చెప్పేసి మరి ఏదైతే నరేంద్ర మోడీ గారి పిలుపులో భాగంగా ఇక్కడ ఖాదీకి సంబంధించిన ఉత్పత్తులు ప్రోత్సహించడము, అదేవిధంగా భారతదేశంలో తయారైనటువంటి వస్తువులనే మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పి ఈ యొక్క భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడే విధంగా రాబో రోజుల్లో ప్రతి ఒక్క పౌరుడు కూడా కృషి చేయాలి. 140 కోట్ల ప్రజలనే యొక్క ఆకాంక్షతో మన యొక్క ఆర్థికంగా మరి ఇప్పటికే 4వ స్థానం వచ్చింది. మన 11వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక రంగం ఈరోజు ప్రపంచంలో 4వ స్థానం తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. రాబో రోజుల్లో ప్రపంచం నెంబర్ 1గా తీసుకురావడం కోసము, ఈ యొక్క దేశాన్ని విశ్వగురువుగా ఉండటం కోసము, అగ్రదేశంగా నిలపడం కోసం చేస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారి 140 కోట్ల మంది ప్రజలు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆయన ఆరు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండి ఇదే విధంగా ప్రజల యొక్క సేవ కొనసాగించాలన్న ఒక లక్ష్యంతో ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నది. రాబోలో కూడా ఇదే సేవా స్ఫూర్తిని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజల కోసం మమేకమై పనిచేస్తారు. రాజకీయ అంశాలే కాకుండా సేవ అనేది కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక భాగం కాబట్టి ఇదే స్ఫూర్తిని రాబో రోజుల్లో కూడా ప్రతి కార్యకర్త కూడా కొనసాగిస్తారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, మాతరం మాతరం, देश की सेवा कौन करेगा, कौन करेगा?
జై శ్రీరామ్. వందే మాతరం. हम करेगा, हम करेगा।
देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।